నాయకుడైన శ్రీ పార్థ ఎమ్మెల్యే గారు పార్థసారథి గారికి నా హృదయపూర్వక నమస్కారం చెప్తున్నాను. ఈరోజు ఆదోని ఇన్పుట్ ఫెర్టిలైజర్స్ అసోసియేషన్ కొత్త ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ బాధ్యత స్వీకారం చేస్తున్నారు. వారికంతా నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. పర్టికులర్గా ఎర్రిస్వామి గ్రూప్ వాళ్ళ కంపెనీ వాళ్ళ గ్రూప్ వాళ్ళకంతా మంచి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ 2024-25లో మా అసోసియేషన్ బాగా నడపాలని, ఒడిదుడుకులు లేకుండా నడపాలని, ప్రాబ్లమ్స్ లేకుండా నడపాలని కోరుతూ వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
మన అదృష్టం. అలాగే డీలర్ అందరూ సహాయ సహకారంతో, సారు ఎమ్మెల్యే సారు సహాయ సహకారంతో నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోబడినటువంటి డీలర్స్ అందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుతున్నాను.
ఇకపోతే మీ అసోసియేషన్ కు సంబంధించిన అంశాలు చాలా అసోసియేషన్ లాగే మీది చాలా వైబ్రెంట్ గా ఉన్నటువంటి అసోసియేషన్, చాలా పెద్ద సంఖ్యలో ఆదోనిలో ఉన్నటువంటి అసోసియేషన్. మనది వ్యవసాయ ఆధారిత ప్రాంతం కాబట్టి ఎక్కువగా షాప్స్, డీలర్లు, కంపెనీలు, దానికి సంబంధించిన హడావిడి ఇక్కడ సర్వసాధారణంగా కనపడుతుంది. అసోసియేషన్ లో కొత్తగా ఎన్నికైన వాళ్ళు సంతోషంగా ఉంటారు, బాగానే ఉంటారు. కానీ ఈ బాధ్యతను తీసుకున్నప్పుడు మీ వ్యాపారాలతో పాటుగా కొంత మీరు అసోసియేషన్ కంట్రిబ్యూట్ చేయాల్సిన టైం కూడా ఉంటది. నేను ఎమ్మెల్యే కాకముందు హాయిగా నా కంపెనీ చూసుకుంటూ మిగిలిన సమయాన్ని రాజకీయాలు చేసుకుంటూ హాయిగా ఉండేవాడిని. ఎమ్మెల్యే అవుతాను నాకు ఫస్ట్ చెప్పింది ఏంటంటే, నువ్వు మీ కంపెనీకి చైర్మన్ గా ఉండడానికి వీల్లేదన్నారు. ఇది ఎక్కడ గొడవరా బాబు అని అంటే రిజైన్ చేసి నేను ఎమ్మెల్యేగా వచ్చినాను. టైం బాగా క్రాంప్ అవుతుంది అసోసియేషన్ లో. ఇది కూడా ఒక రకమైన రాజకీయమే. అసోసియేషన్ లో ఉండి ఈ ఒక 200 మంది డీలర్లు ఉంటారా సార్? ఎంతమంది ఉంటారా? 106 మంది డీలర్లకు సేవ చేయాలంటే నిజంగా డెడికేటెడ్ గా చేయాల్సి వస్తే చాలా బాగా చేయొచ్చు. మీలో కూడా సమస్యలు ఉంటాయి. మీలో కూడా అందరూ డబ్బులున్న వాళ్ళు, అందరూ బ్రహ్మాండంగా వ్యాపారం చేయగలిగే వాళ్ళు ఉండరు. కొంతమంది బాగా చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది తక్కువ స్థాయిలో చేసి ఆపుటగా ఆపుట గడిపే వాళ్ళు కూడా ఎక్కువ సంఖ్యలోనే ఉంటారు. ఏ వ్యాపారమైనా అలాగే ఉంటది అసోసియేషన్ లో. సహజ సూత్రం ఏంటంటే చిన్నవాడికి ఎక్కువగా మనం సపోర్ట్ చేయాల్సి వస్తుంది. పెద్దవాళ్ళు బాగా సంపాదించుకోగలిగి తెలివితేటలు ఉన్న వాళ్ళు కొంత స్వశక్తితో వాళ్ళు ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేసుకుని ఉంటారు కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంటది. సో నేను ఒకటే సలహా ఇస్తాను, ఎవరైతే చిన్నవాళ్ళు ఉన్నారో, ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి యువకులు ఉన్నారో, ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి డీలర్లు ఉన్నారో, వాళ్ళందరికీ చేయూతనిచ్చే విధంగా మీ అసోసియేషన్ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలి. ఎందుకంటే మార్కెట్ చాలా పెద్దది, మార్కెట్ చాలా కాంపిటేటివ్ మార్కెట్, ఆషామాషి కాదు ఇక్కడ వ్యాపారం చేయడం కానీ ఇవన్నీ కూడా కష్టం కాదు. మీరు కూడా రైతులకు అప్పులు ఇస్తుంటారేమో, నాకు తెలియదు, ఇస్తారా? వచ్చేదాకా మీకు టెన్షనే ఇవన్నీ. ఎందుకంటే ఈ కాంపిటీషన్ లో తప్పనిసరిగా అప్పులు ఇంకా ఓడిస్తున్నా ఇంకోరు, వాళ్ళు చూసి ఇంకోరు ఇంకోరు అట్లా పెరుగుతూ ఉండొచ్చు. కంపెనీలు కూడా ఆ రకంగా వస్తా ఉన్నాయి. మీకు రకరకాల కంపెనీలు, రకరకాల ఎరువులు, రకరకాల విత్తనాలు వస్తా ఉన్నాయి. ఏ క్షణంలో ఏ విధంగా ఇబ్బంది పెడుతుందో తెలియదు. అయినప్పటికీ కూడా అసోసియేషన్ లో ఉన్న వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజకీయాల దీంట్లోకి రానివ్వకుండా, ఎందుకంటే వ్యాపారం అనే సీరియస్నెస్ ఉంటే వ్యాపారం చేసుకోవాలి. రాజకీయంగా రావాలంటే బ్రహ్మాండంగా అలాగే అన్ని వదిలిపెట్టి రాజకీయాల్లోకి వస్తే అది కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటది. నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మిమ్మల్ని అందరూ వర్షాలు పడినాయి, ఇది మంచిదా అంటే ఇక్కడికి ఆగిపోవాలి సార్, ఇంకా ఇంకో పడితే మంచిది కాదండి, ఇక్కడ వరకు ఓకే, ఈ రోజు వరకు పడింది ఓకే అని అంటా ఉన్నాడు. ఈ వర్షాల కోసం నేను 11 రోజులు ఉపవాసం ఉన్నాను. ఎంతో నేను ఉపవాసం ఉంటే వర్షం పడిందని నా ఉద్దేశం కాదు, బట్ నా వంతు నేను ప్రయత్నం, మీ వంతు మీరు ప్రయత్నం చేస్తా ఉంటారు, దేవుడు కరుణించాలి, ఎవరి వంతు వాళ్ళు చేస్తా ఉంటారు. కాబట్టి ఈ వర్షాన్ని, ఎందుకంటే కనీసం అపవాదు రాదు, కొత్త ఎమ్మెల్యే వచ్చాడు వర్షాలు పడట్లేదు అంటారు కదా మళ్ళీ, అందువల్ల కొత్త ఎమ్మెల్యే వచ్చాడు వర్షాలు బాగా పడుతున్నాయని ఫీల్ క్రియేట్ చేయడానికన్నా వర్షం పడాలా దేవుడు అనుకున్నాను నేను. లేక సాక్షి పత్రిక ఒకటి రాస్తుంది, చంద్రబాబు నాయుడు వచ్చాడు వర్షాలు లేవని రాస్తుంది. అప్పట్లో ఇంకో ఈనాడు ఆంధ్రజ్యోతి పేపర్లు రాస్తాయి, అంటే జగన్మోహన్ రెడ్డి ఉండే అసలు వర్షాలు లేవు ఎంత నాశ ఇట్లా. ఈ రకమైన విమర్శలు ఉంటాయి రాజకీయాల్లో, ఏం పెట్టినా విమర్శ ఉంటది. ఐరన్ లెగ్ కాకూడదు అంటే వర్షాలు బాగుపడాలి దేవుడు అనుకున్నాను నేను. మొదటి సంవత్సరం బాగా వర్షం పడింది అనుకో, పార్థసారథి లెగ్గు మంచిది అనిపించాలి కదా. డ్యామ్ కూడా నిండిందంట, అయితే నాది ఐరన్ లెగ్ కాదు.
సో ఆ రకంగా వర్షాలు పడినాయి, సంతోషంగా ఉంది నాకు కూడా. వర్షం చూసినంతసేపు ఆనందంగా ఉంది. పంటలు బాగా పండాలి ఈసారి. పండితే మీరైనా సరే నేనైనా సరే కోరుకునేది రైతు కడుపు పండాలని, వాడికి బాగా డబ్బులు రావాలని. రైతు సంతోషంగా ఉంటే ఆయన మీద డిపెండ్ అయ్యి ఉండే వ్యాపారం చేసే మీకు, రైతుల మీద నిలబడి ఆ ప్రజల మీద రాజకీయం చేసే నాకు, అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంటుంది. వాళ్ళు బాగుండాలనే కోరుకోవాలి. అందువల్ల ఈసారి మార్కెట్ యార్డ్ మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెడతా ఉన్నాం. మొన్ననే వర్షం పడిన తర్వాత, శనగ విత్తనాలు పోయిన తర్వాత ఒకసారి మార్కెట్ యార్డ్ పోయిచ్చినాను. సుమారుగా ఒక 2.5 గంటల పాటు ఒకటి కూర్చున్నాను. నాకు అలవాటు అది, ఎక్కడ పోయినా సరే గంటలు గంటలు కూర్చొని రివ్యూ చేస్తాను, కొంత నేర్చుకుంటాను. ఒక 2-2.5 అవర్ అక్కడ కూర్చొని ఉన్నా, దాంట్లో సాధక బాధకాలు నాకు అర్థమైంది. ఇంకా సీజన్ మొదలయ్యే సమయానికి, పంట చేతికి వచ్చే సమయానికి ఇంకొకటి 2 సార్లు కూర్చుంటే I think ఈసారి రైతులకు హక్కుగా రావాల్సినటువంటి, మోసపోకుండా రావాల్సిన డబ్బులు వాళ్ళకి వస్తే రైతులంతా రూపాయి సంపాదించుకుంటారు, బాగుంటాయి, గ్రామాలు కూడా బాగుంటుందని మనమంతా కోరుకోవాలి.